నమస్తే, quthbullapur Times న్యూస్కు స్వాగతం. ఈరోజు మనం సూరారంలోని పర్యావరణ ప్రేమికుడు కోలా రవీందర్తో పాటు మనం ఉన్నాం. అయితే నిన్న జరిగిన ఘటన ఏదైతే దారుణం ఏదైతే ఉందో, కొండపోచమ్మ సాగర్లో ఏడుగురు వెళ్ళి హైదరాబాద్ నుంచి విహారయాత్రకంటూ వాళ్ళు అక్కడ వెళ్ళి విషాద యాత్రగా ఆ యాత్ర మిగిలింది. ఆ శోకాన్ని తల్లిదండ్రులకు ఎవరూ తీర్చలేనిది. ఇలాంటి ఘటనలు దాదాపు సంవత్సరంలో భారతదేశంలో మొదలుకుంటే దాదాపు 50,000 మంది యువత, ఎక్కువ యువకులే చనిపోవడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే వారిలో ఈత అనేది తెలవక, ఈత అనేది రాకపోవడం. ఈ అంశం పైన రవీందర్ గారు దాదాపు 20 సంవత్సరాలుగా ఆయన ఈత అనే అంశం పాఠ్యాంశంలో చేర్చి విద్యార్థులకు ప్రాథమిక దశలోనే స్కూల్లో స్థాయిలోనే ఈత అనేది నేర్పాలన్న అంశం పైన ఎంతోమంది మంత్రులకు, ముఖ్యమంత్రి స్థాయి నుంచి మంత్రులకు, ఎమ్మెల్యేలకు, కలెక్టర్లకు ఎంతోమందికి వినతి పత్రాలు ఇచ్చి ఆయన ఈ ఈత అనే పాఠ్యాంశంలో చేర్చి యువతకు విద్యార్థి దశలోనే, స్కూల్ దశలోనే నేర్పాలనే అంశం ఆయన పోరాటం చేస్తూ ఉన్నారు. ఇక ఆయనతో మనం ఉన్నాము, ఇంకా కొన్ని విషయాలను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
అయితే నిన్నటికి నిన్న కొండపోచమ్మ సాగర్లో హైదరాబాద్ నుంచి వెళ్ళిన ఏడుగురు యువకులు, విద్యార్థులే వాళ్ళు వెళ్ళి ఇక ఎంజాయ్గా హాలిడేస్ వచ్చినాయి కాబట్టి వెళ్ళి వాళ్ళు కొంత సరదాగా గడుపుదామని కొండపోచమ్మ సాగర్కి వెళ్ళారు. అయితే దీనిలో కారణం ఏముంది అంటే కొంత అక్కడ కొండపోచమ్మ సాగర్లో హెచ్చరికలకు బోర్డు నియమించకపోవడం ఒకటి అని తెలుస్తూ ఉంది. రెండవది అక్కడ ఉన్న సెక్యూరిటీ కూడా ఎవరు కూడా సెక్యూరిటీ లేకపోవడమా, వీళ్ళు ఎంత లోపలికి వెళ్ళినా ఎవరు దాన్ని ఆపకపోవడం, మరి అక్కడ అంత పెద్ద జలాశయంలో మరి సెక్యూరిటీ లేకపోవడం ఈ ఘటనకు కూడా ఒక కారణం అని చెప్పవచ్చు. రైట్, మనం అన్నతో తెలుసుకుందాం ఏంటి ఎక్కడెక్కడ వెళ్ళారు. అన్న, ఎప్పటి నుంచి మీరు ఈ అంశం పైన పోరాటం చేస్తున్నారు?
సుమారు 20 సంవత్సరాల క్రితం మా పాఠశాల విద్యార్థులు రంగుల పండుగ రోజు నలుగురు చెరువులోకి వెళ్ళి స్నానం చేస్తూ ముగ్గురు మునిగిపోవడం జరిగింది. ఒక్కడికి ఈత వస్తుంది. ఏమరా అంటే నేను బక్కగున్నాను సార్, లోపలికి వెళ్తే నన్ను కూడా వాటేసుకుంటారు, నిన్ను కూడా చనిపోతా, నాకు ఈత వస్తుంది కాబట్టి నాకు తెలిసి నేను లోపల దిగలే అన్నాడు. అప్పటి నుంచి మనం ప్రారంభించినాం ఈత ఒక సాధన, పాఠ్యాంశంలో చేర్చాలి, విద్యార్థులకు బోధించాలి. ఒకవేళ ఈత అంటూ వస్తే తల్లిదండ్రులు చెప్పినా, ఒక వీడియో పెట్టినా, సోషల్లో కానీ సైన్స్లో కానీ 2 మార్కులు ఇస్తే వాళ్ళకి అవగాహన కలుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
ఓకే.
ఈ విషయమై నేను డిండిలో కానీ మరియు నాగార్జున సాగర్లో కానీ మరి ఏడుపాయలు కానీ ఇటువంటి బ్యానర్లు కూడా కట్టడం జరిగింది. అక్కడ పోయిన వారు కూడా ఫోన్ చేసి నాకు ఫోన్ల ద్వారా కూడా చెప్పడం జరిగింది, ఇది మంచి కార్యక్రమం, మీరు చాలా పని చేస్తున్నారు, ప్రభుత్వం మీద స్పందిస్తలేదని. ఆ తర్వాత మళ్ళీ ఈ యొక్క అందరు కలెక్టర్లకు కూడా పాఠ్యాంశం తయారు చేసి నేను ఉమ్మడి పొడుపు కథ రూపంలో ఈత అంటే ఏంది, చెరువు మీద పోయి ఏం మాట్లాడతారు, ఏం దిగుతారు, టీచర్ ఏం చెప్తుంది, ఆ విధంగా కూడా పిల్లలకు పాఠ్యాంశం రూపంలో కూడా తయారు చేసి కొన్ని స్కూళ్ళలో కూడా ఇవ్వడం జరిగింది, కొన్ని పాఠశాలలో కూడా ఇవ్వడం జరిగింది. కానీ నేను ఈ విషయమై రాజశేఖర రెడ్డికి లెటర్ ఇచ్చాను, కిరణ్ కుమార్ రెడ్డికి ఇచ్చాను, కేసీఆర్కి ఇచ్చాను. మరియు విద్యాశాఖలో ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి ఒక మహిళ, ఆమెకు కూడా 2 సార్లు లెటర్ ఇవ్వడం జరిగింది. ఆమెకు కూడా ఈమె లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆమె కూడా స్పందించింది, ఇది మంచి ఆలోచన అని. కానీ ఇప్పటి వరకు కార్యరూపం దాల్చకపోవడం చాలా బాధాకరం. ఒకటే, ఈత వచ్చిన వాడు నీళ్లు నోటితో చిమ్ముతాడు, కాళ్ళు నీళ్ల మీద కొడతాడు, చేతులు నీళ్ళ కిందికి ఇట్లా లాక్కుంటాడు, పైకి వెళ్తాడు. ఒక్కొక్క కిలోమీటర్ కాదు, 4 ఇక్కడ మా దగ్గర నా యొక్క సబ్జెక్టు చూసి ఇక్కడ సూరారంలో ఒక అమ్మాయి 4 కిలోమీటర్ ఈదుకుంటూ పోయింది. ఇవాళ నేషనల్ అవార్డులు వచ్చినాయి అమ్మాయికి. అవార్డు వచ్చినప్పుడల్లా కూడా అమ్మాయి కలుస్తుంది నాకు. నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఈ విధంగా ప్రతి చెరువులో దిగినప్పుడు పిల్లలు జలసాగా దిగుతారు. దిగి ఏం చేస్తారు, కప్పలు ఈదుతున్నాయి, చేపలు ఈదుతున్నాయి, మనం ఎందుకు ఈదమని జలసాగా దిగి వాడు అందరికి ఈత రాదు కాబట్టి ఒకళ్ళు పట్టుకుంటారు. గతంలో కాలేజీ పిల్లలు 2014లో హిమాచల్ ప్రదేశ్లో నిజంగా వాళ్లకు ఆలోచన వస్తే ఆ మహిళలు చున్నీలు ముడేసి అందుకునేవాళ్ళు, కానీ ఆలోచన రాలే. అందుకే మనం ఏమంటున్నాం, పాఠ్యాంశంలో చేరుస్తూ అవగాహన కల్పిస్తూ వాళ్ళకు సోషల్లో కానీ సైన్స్లో కానీ 2 మార్కులు ఇచ్చినట్టయితే భావితరాలకు భయపడే బాగుపడే పిల్లల్ని మనం కాపాడుకోవడం అవుతాం. ఇది విద్యాశాఖ పొరపాటు. మరియు రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలకు కూడా ఇవ్వడం జరిగింది, ఎమ్మెల్సీకి ఇవ్వడం జరిగింది. మరియు గతంలో నేను ప్రతిపక్ష నాయకులకు కూడా ఈ యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినా స్పందన రాలేదు. అయినా ఈ పోరాటం ఆగకుండా నేను ముందుకు సాగిస్తూనే ఉన్నాను. ఇది ఈ రోజు కాకుండా రేపన్నా ప్రభుత్వ అధికారుల దృష్టిలో, నాయకుల దృష్టిలో పడి అమలు అవుతుందేమో అని నేను ఆశిస్తున్నాను.
రైట్. ఈ అంశం దాదాపు ఆయన కాంగ్రెస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్న సమయంలో రెండు ప్రభుత్వాలకు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న సమయంలో రాజశేఖర రెడ్డికి మరియు కిరణ్ కుమార్ రెడ్డికి, కేసీఆర్ గారికి, తెలంగాణ ఏర్పడ్డాక కేసీఆర్ గారికి నాటి మంత్రులకు, తర్వాత విద్యాశాఖ మంత్రికి మరియు ఇంతమందికి వినతి పత్రాలు ఇచ్చి ఆయన ఎంతో ఈ అంశం ఈత అనే అంశంని పాఠ్యాంశంలో చేర్చి విద్యార్థులకు విద్యార్థి దశలోనే ఈ ఈత అనే కార్యక్రమాన్ని నేర్పి ఉంటే నిన్న జరిగిన ఘటన ఇలాంటివి సాధారణంగా సర్వసాధారణంగా సెలవులు వచ్చాయంటే విద్యార్థులు గ్రామాల్లో వెళ్ళడం లేదంటే కొన్ని ఇలా విహారయాత్రలకు వెళ్ళడం వల్ల వాళ్ళు తెలవక చెరువుల్లో దిగి మరణాన్ని మర్చిపోయి ఊహించక జరుగుతున్న ఘటనలను మనం చూస్తూ ఉన్నాం.
కిరణ్ కేసీఆర్ విద్యాశాఖ మంత్రి.
వీటన్నిటికీ పరిష్కారం ఈత అనే కార్యక్రమాన్ని పాఠ్యాంశంలో చేర్చాలన్నది.
మొన్న మనం బలిమెల సంఘటన చూసాం. పోలీసు వాళ్ళు కృష్ణానదిలో, గోదావరిలో నక్సలైట్లు పేలిస్తే ఓళ్ళు పడ్డది, అది మునిగి పోలీసు వాళ్ళు చనిపోయారు.
రైట్. ఓకే.
అంటే ఈ లెక్కన పోలీసు వాళ్ళకు కూడా ఈత రాదు. నిజంగా ప్రభుత్వ ఉద్యోగానికి రావాలంటే ఈత రావాలి అనేది ఒక కండిషన్ పెడితే తప్పనిసరిగా నేర్చుకుంటారు. ఇప్పుడు నేర్చుకోకుండా అవగాహన ఉన్న చాలు. ఇప్పుడు గడికెళ్ళి పాము పోతుంది, ఏం చెప్తారు? పాము కరుస్తుంది జరగంటాం, మీకు తేలు వస్తుంది కరుస్తుంది అంటాం, ఆడ కరెంట్ వైర్ తెగిపోతుంది షార్ట్ కొడితే జరగంటాం. అదే చెరువు కట్ట మీకెళ్ళి నడుచుకుంటూ పోతూ పిల్లలు ఆడుతుంటే చెప్పిన మానవుడు లేడు. చనిపోయిన తర్వాత అయ్యో పాపం వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి, ధర్నా చేయాలి, ప్రభుత్వాన్ని నిలదీయాలి, లేదంటే సెల్లర్ గుంతలు పడితే ఆ బిల్డింగ్ ఓనర్ మీద మనం దాడి చేయాలి. అది కాదు కావాల్సింది. తల్లిదండ్రులు మొదలు అవగాహన చేసుకోండి, మీ పిల్లలకు ఈత అంటే ఏంటి నేర్పండి, చెప్పండి. చెప్పిన తర్వాత వాళ్ళు స్విమ్మింగ్ పూల్కి వెళ్ళా, చెరువుకి వెళ్ళా, వాళ్ళకు ఒక డబ్బా కట్టా, ఒక తేలికపాటి థర్మకోల్ కట్టా, ఒక తాడు కట్టి వాళ్ళకి ఈత నేర్పే ప్రయత్నం చేయండి.
ఈ అంశాన్ని మరోసారి ప్రభుత్వం దృష్టికి, ప్రస్తుతం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి దృష్టికి మరియు ఈ జలాశయాల పరిరక్షణ ఈ ఏదైతే ఉందో అక్కడ సెక్యూరిటీని ఏర్పాటు చేయడం, తర్వాత లోతు ఏదుంది ఎట్లుంది అన్న అంశాన్ని మనం నిర్ధారణ చేయకపోవడం, వాళ్ళకు గుర్తించలేక దానిలో మునిగి 7 మంది విద్యార్థులు అక్కడ జలాశయం దగ్గరికి వెళ్తే 5గురు నీటిలో మునిగి చనిపోయారు. ఇది విషాదకరమని చెప్పొచ్చు తెలంగాణకు. ఈ అంశం పైన దాదాపు ఎన్నో పేపర్లలో తను చేసిన, రవీందర్ గారు చేసిన అంశాలను పాఠ్యాంశంలో చేర్చాలని ఎంతో మందికి ఇచ్చిన వినతి పత్రాలు, వార్తలు ఆయన లామినేషన్ చేసి పెట్టుకున్నారు. ఎన్ని వందల సంఖ్యలో ఆయన వార్తలను దీని మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా ఎన్నో ప్రయత్నాలు చేశారు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఈ పాఠ్యాంశం, ఈత అనే పాఠ్యాంశం ఇక విద్యార్థులకు ప్రాథమిక దశలోనే నేర్పించాలన్నది ఆయన కోరికను, ఇది ఎంతోమంది తల్లి తండ్రులకు శోకాన్ని మిగిల్చే ఒక విషయంగా ఉంటుంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచించి పాఠ్యాంశంలో చేర్చాలని quthbullapur Times.
ఈత ఒక సాధన పాఠ్యాంశంలో చేర్చాలని సుమారు 20 సంవత్సరాల నుంచి వివిధ ప్రభుత్వ అధికారులకు, నాయకులకు, చివరకు రాజశేఖర రెడ్డి మొదలు ఇప్పుడున్న ముఖ్యమంత్రి వరకు కూడా నేను వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈత సాధనాన్ని తెలియక జల్సాగా వెళ్లి పిల్లలు చెరువుల్లో దిగి చేపల్లాగా కప్పల్లాగా ఈదుదామని చెరువులో దిగడం వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. ఈత వచ్చిన వారు నీళ్లు చిమ్ముతారు, కాళ్ళు చేతులు నీళ్లపై కొడతారు, నీళ్లు కడుపు కిందికి చేదుకుంటారు. ఈత రాని వారు నీళ్లు తాగేసి చేతులు పైకి కాళ్ళు కిందికని అరుస్తూ మునిగిపోయి చనిపోతూ ఉంటారు. ఈత రాని వాడు అతన్ని పట్టుకోవడానికి వెళ్తే అతన్ని కూడా అతను వాటేసుకొని ఇద్దరు కూడా చనిపోవడం జరుగుతుంది. అదే ఈత వచ్చిన వాడైతే వాడిని కాపాడడానికి వాని జుట్టు పట్టడమా, లేక వాని నెక్కరు బట్టి లాగడమా, పక్కన ఏదన్నా కర్ర గాని తాడు గాని, మహిళలుంటే చున్నీలు గాని, వృద్ధులుంటే దోతులు గాని వేసి వాళ్ళని కాపాడే విధంగా విద్యార్థులకు బోధించాలని. ఈత వచ్చినట్టయితే
రైట్, అది.